భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట గ్రామానికి చెందిన యువకుడు కట్టం సాయి అంత్యక్రియల్లో మంత్రి సీతక్క తనయుడు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం నాయకులు దనసరి సూర్య పాల్గొని స్వయంగా పాడెమోశాడు. ఆయనతో పాటు టీపీసీసీ మెంబర్, పినపాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు బట్టా విజయగాంధీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇద్దరు చెరోవైపు మృతదేహాన్ని పట్టుకున్నారు. కాగా సాయి దురదృష్టవశాత్తు శుక్రవారం తన ద్విచక్ర వాహనంపై నుండి జారిపడి మృతి చెందాడు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి సీతక్క శుక్రవారం ములుగు పర్యటనలో ఉన్న ఆమె మణుగూరుకి చేరుకుని వంద పడకల ఆసుపత్రిలో సాయి విగతజీవిగా పడి ఉండడం చూసి భోరున విలపించారు. ఇక మృతుడు సాయి మంత్రి సీతక్క కుమారునికి ప్రధాన అనుచరుడిగా డ్రైవర్గా పనిచేశారు. ఎంతో భవిష్యత్తున్న యువకుడు సాయి మృతి తీవ్రంగా బాధించిందని రోదిస్తూ సూర్య తెలిపారు. సాయి దహన సంస్కారాల కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకున్నారు. సాయి కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. అలాగే పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు సైతం సాయి మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సాయి స్నేహితులు, కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు సాయి అంతిమయాత్రలో భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అందరితో ఆప్యాయంగా ఉండే సాయి అకాల మృతి పట్ల స్నేహితులు రోదిస్తున్న తీరు పలువురిని కంటతడి పెట్టించింది.